Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. ఇవన్నీ కూడాను ఆఫీస్ వేర్కి, పార్టీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి. బాటమ్ వచ్చేసి కాంచీ బార్డర్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ రోలింగ్ అవసరం లేదండి. ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేస్తే నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి యాంటిక్ జరీ వీవింగ్ బార్డర్, మనకి Kanchi border and all over sari మొత్తం కూడాను కలంకారీ డిజైన్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి orange and pink colour border వస్తుంది. సేమ్ బార్డర్ లానే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడాను ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇవి శారీలానే కాకుండా లెహంగాస్గా కూడాను చాలా బాగా యూజ్ అవుతాయండి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1390 ఉంటుంది. నేను మీకు వేరే మోడల్ కూడా చూపించాక కాంబో ఆఫర్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఈ ప్రింట్స్ ఉన్నాయి కదా, ఇవి మాత్రం మిక్స్ వస్తున్నాయండి, దయచేసి గమనించండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఈచ్ కలర్ 10, 12 అట్లా ఉన్నాయి. బట్ ఒక్కోసారి కొన్ని ప్రింట్స్ అనేవి మిక్స్ వచ్చున్నాయండి. ఇప్పుడు మనం చూసాం కదా, 1 or 2 designs వచ్చున్నాయి. ఈ డిజైన్స్లో ఏదైనా రావచ్చండి. ఇది వచ్చేసి యాష్ కలర్లో డార్క్ షేడ్ వస్తుందండి. బ్లాక్ కలర్ వేర్ చేయము అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకంటే అది రియల్గా బ్లాక్ లానే అనిపిస్తుంది, బట్ అది యాష్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. చాక్లెట్ కలర్ అండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ మీకు రీజనబుల్ ప్రైస్లో అందుబాటు ధరలోనే ఉన్నాయి ఇవన్నీ కూడాను. ఇలాంటి ఆఫర్స్ ఎవ్వరు కూడాను ఇవ్వరండి, మన ఛానల్లో మాత్రమే ఇలాంటి ఆఫర్స్ ఉంటాయి. మీకు ఆఫర్స్ కావాలన్నా, తక్కువ కాస్ట్లో శారీస్ కావాలన్నా మన ఛానల్ని కంపల్సరీగా ఫాలో అవ్వండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ ఇంతకుముందు మనం బ్రింజాల్ కలర్లో డార్క్ షేడ్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు, రీసేల్ చేసుకునే వాళ్ళకి ద బెస్ట్గా యూజ్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ అండి. ఎగ్జాక్ట్గా బ్లాక్ కూడా కాదు, గ్రే కలర్లోనే మనకి డార్క్ షేడ్ వస్తుంది. బాటమ్ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ ఆరెంజిష్ వస్తుంది అనమాట. అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ రోలింగ్ అవసరం లేదండి, ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేయిస్తే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బాటమ్ కలర్లోనే మనకి పళ్ళు ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి జరీ వీవింగ్ బూటీ అండ్ బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో కూడాను వీవింగ్ బూటీ అండ్ టాప్లో medium size zari border and all over sari.
అండ్ టైట్ శారీ అండి. అండ్ బ్లౌజ్ ఇలా డిజైనర్ వేర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వీవింగ్ ఏనండి, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. అండ్ ఈ శారీ కాస్ట్ కూడాను 1390 ఉంటుంది. బై ఎనీ 2 శారీస్ మీకు యాక్చువల్గా ఈ రెండు శారీస్ తీసుకోవాలంటే 2780 రూపీస్ అండి. 20 రూపీస్ తక్కువగా 2800 అవుతుంది. ఆఫర్లో వచ్చేసి జస్ట్ 1300 freeshipping అండి. జస్ట్ 1300 freeshipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. క్వాలిటీలో మాత్రం ఎలాంటి చేంజ్ ఉండదండి. అండ్ ఇవన్నీ కూడాను మీకు అందుబాటు ధరలో ఉండడానికే హోల్సేల్ ప్రైస్ కన్నా లెస్ అమౌంట్కి మేము ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నాము.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కలర్కి గ్రే కలర్లో డార్క్ షేడ్ బార్డర్ వస్తుందండి. Brick red colour sari body colour వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో మీడియం సైజ్ బార్డర్. గ్యాప్ బార్డర్లో కూడా మనకి ఇలా జరీ వీవింగ్ బుట్టి ఉంటుంది. వీవింగ్ వచ్చేసి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటే ఏమి ఉండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 1190 freeshipping ఉంటుందండి. కాంబో ఆఫర్ని యూజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 1300 freeshipping ఉంటుంది. దయచేసి గమనించండి. అండ్ ఇవి కూడాను జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు పార్ట్ అండి ఇలా షిబోరి డిజైన్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ బాందిని డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి జరీ బార్డర్ అండ్ ప్రిల్స్ అండి. మిడిల్ పార్ట్ కూడాను మనకి పళ్ళులో ఏ విధంగా అయితే షిబోరి డిజైన్ ఉంటుందో సేమ్ ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడాను రోలింగ్ అవసరం లేదు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ కూడాను 1090 రూపీస్ శారీస్ అండి. మీరు ఈ వీడియోలో నుండి buy any 2 saris just 1300 freeshipping ఉంటుందండి. మీరు ఏవైనా 2 శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.